హాయ్ అండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇందాక నేను ఫుల్ లెంత్ వీడియో ఒకటి పెట్టాను. సో మనకు ఫ్రూట్ సెట్టింగ్ ఏ విధంగా జరిగింది సీతాఫలంలో అని. సో ఇక్కడ చూస్తున్నారా, మొత్తం మట్టి మట్టి ద్రావణమే ఉంటుంది మనకు ఆకుల మీద అంతా. మీరు చూస్తే అంత మట్టి స్ప్రే ఏందో ఏమో అనుకుంటారు ఇది. సో ప్రతి కాయ, ఏ కాయ చూసుకున్నా ఎక్కడ చూసినా కానీ మనకు ఎటువంటి పెస్ట్ లేదు. అంటే ఎక్కువగా మనకు సీతాఫలంలో వచ్చేది వచ్చేసి మనకు పిండి నల్లి వస్తుంది, మళ్ళీ కాయ పగుళ్ళు ఒకటి రావడం. సో మాకు కూడా వచ్చిండే. సో మనం మట్టి ద్రావణం స్ప్రే చేస్తాం అన్నట్టు. సో ఎటువంటి పెస్ట్ అటాక్ లేదు, ఎటువంటి పిండి నల్లి లేకుండా ఎంత నీట్గా క్లీన్గా ఉన్నాయో కాయలన్నీ కూడా చూడండి. సో మొత్తానికి కానీ ఏ కాయ చూసుకున్నా, ఎంత పిందె చూసుకున్నా, పెద్ద కాయ చూసుకున్నా కానీ సో ఎటువంటి పిండి నల్లి కూడా మనకు లేదన్నట్టు చూస్తానరా. సో అక్కడక్కడ అప్పుడు కనిపించింది. సో మట్టి స్ప్రే చేస్తాం, మట్టి తర్వాత బయో ఎంజైమ్స్, దాంతోపాటు ఆయిల్ సీడ్ కర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ ఇవే స్ప్రే చేస్తామండి. సో ఎక్కడే కానీ ఎటువంటి పిండి నల్లి కానీ ఏది లేదు. కాయలన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి, అన్నీ కూడా మనమే ప్రిపేర్ చేసుకున్నవే అండి. చూస్తురా ఎంత నీట్గా ఉన్నాయో కాయలు. అంటే పిండి నల్లి ఎక్కువ వస్తుంది సీతాఫలంలో. పిండి నల్లికి ఉట్టి మట్టి ద్రావణంతో పోతుందండి, ఉట్టి మట్టి ద్రావణమే సరిపోతుంది పిండి నల్లికి అసలు. ఓకే, చూస్తారు కదా, చూడండి ఒక చెట్టుకే అనుకుంటారు. సో ఈ చెట్టు కాయలు కూడా చూపిస్తున్నా. ఏ కాయకు కూడా మనకు పిండి నల్లి అన్నది కనిపించదు మన దాంట్లో. సో మ్యాంగోకు కూడా ఎక్కువ వస్తుంది అంటారు. సో రాకుండా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మనం ఏంటంటే వీటికి sitafhalలో ఒకసారి స్ప్రే చేస్తాం. అంటే మ్యాంగోకి చేసినప్పుడు కూడా మేము దీనికి చేస్తాం, ఎందుకంటే ఇది మ్యాంగోలో ఇంటర్ క్రాప్గా ఉంది కాబట్టి. సో కంపల్సరీ దానికి చేసినప్పుడు దీనికి కూడా స్ప్రేయింగ్ పడుతుంది, ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాము. సో ప్రూనింగ్, కొమ్మ కత్తిరింపు చాలా ఇంపార్టెంట్. హైబ్రిడ్ కదా ఇది. చూడండి ఎక్కడే కానీ ఒక్క పిండి నల్లి కూడా, అంటే మిల్లీ బగ్ కొంచెం కూడా ఈ మిల్లీ బగ్ అన్నదే లేదు, ఎక్కడా కనిపించదు మీకు అన్నీ. సో మన దగ్గర వచ్చేసి మనం చేసుకున్నటువంటి బయో ఎంజైమ్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్రూట్లో ఒక్కొక్క రకమైన బయో ఎంజైమ్స్ ఉంటుంది. సో అలాంటి బయో ఎంజైమ్స్ అన్నీ తయారు చేసుకున్నాం, అవన్నీ కూడా ఇస్తాం. Fruit bioenzymes, citrus bioenzymes flowering కోసం, ఫ్రూట్ సెట్టింగ్ కోసం మొలకల ద్రావణం, ఇంకా అమైనో యాసిడ్స్, అంటే నైట్రోజన్ కంటెంట్ కావాలి కదా, దానికోసం. ఎటువంటి భయం అంటే ఎటువంటి పెస్ట్ లేదు, మిల్లీ బగ్ కానీ అంటే పిండి నల్లి లేదు, కాయ పగుళ్ళు లేవు. చూస్తున్నారు కదా, చూసారా, ఇది ఈ విధంగా ఉండాలి. Thank you.